దేవునికి స్తోత్రం. మనం రెండో రాజులు ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయులు, రెండో అధ్యాయులు ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయులు ధ్యానిస్తాం. ఇందులో కొన్ని విషయాలు దేవుడికి కోపం కలిగించే ఉన్నాయి. ఏ రీతిగా కొన్ని కోపాలు తెప్పించవచ్చు, రాజరికపు వ్యవస్థ ఇంకా అధికారులు చిన్నగా ఉంటే మనకు ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కొంచెం కొంచెం మీకు అర్థం అవుతాయి. పెద్ద అధ్యాయాలే కానీ డీప్ మీనింగ్ ఉన్నటువంటి అధ్యాయాలు. ఓకే, ఒక చిన్న కుర్రోడు, ఎనిమిది ఏండ్ల వయసు ఉన్నటువంటి వాడు ఏదైనా తల్లి నుంచి నేర్చుకుని యెహోవా దృష్టికి యథార్థంగా నడిచి కుడి వైపుకి ఎడమవైపు తిరగకుండా దావీదు చూపినటువంటి మంచి ప్రవర్తనకి అలాగే నడిచాడు అని ఉంది మొదటి రెండు వచనాలు. ఇతను ఏం చేశాడు? పదునెనిమిది అంటే ఎంత? పద్దెనిమిదిని పదునెనిమిది. ఓకే, ఎయిటీన్ ఇయర్స్, పదునెనిమిదవ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం అతల్య కుమారుడు శాస్త్రి షాఫాను యెహోవా మందిరంకి వెళ్ళి వెళ్ళమని రాజుగారు చెప్తే, స్టోరీ చెప్తున్నాను నేను. మీరేం చేస్తారు? ప్రధాన యాజకుడు ఒకడున్నాడు, హిల్కియా, ఒకరికి వెళ్ళి అక్కడ పోగు చేసిన డబ్బులంతా కూడాను మనకు వచ్చిన ఆఫరింగ్స్, చర్చకు వచ్చినటువంటి డబ్బులు గిబ్బులు బంగారం ఏంటంతాను అక్కడ ఉన్నటువంటి ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు అధికారులకు ఇవ్వండి, లెక్కలు చూసి ఇవ్వండి అన్నారు. ఆ పని అంతా అధికారులు ఏ ఏ పని చేయాలి, గుడికి గుడికి పెయింటింగ్సా, తర్వాత మొక్కలు వేయాలా, చెక్క పైన, కన్నాలు కూడా మేషనరీ పైన, ఆ శిథిలమైన స్థలం బాగు చేయడానికి వచ్చినటువంటి పని వారికి డబ్బులు అధికారులు ఇస్తారని చెప్పాడు. వాటిలో వారు శిల్పకారులు, కాసే పనివారు, అంటే కార్పెంటర్స్, మ్యాసన్స్, బిల్డింగ్లు కట్టేటువంటి అందరికీ కూడా చెక్క పని చేసిన వాళ్ళకి అందరికీ మీరేం చేస్తారు, డబ్బులు ఇవ్వండి పనులకి నిమిత్తం. అయితే ఏడో వచనంకి వచ్చేటప్పుడు టర్నింగ్ పాయింట్ ఏంటంటే, ఆ అధికారులు నమ్మకస్తులని వారి చేతికి ఉన్న డబ్బులు అప్పగించేశారు, లెక్కలో ఏమీ రాసుకోలేదని ఉంది. ఒక ఛాన్స్ వచ్చింది. ఏమని ఛాన్స్ వచ్చింది? మీరు నాకు నమ్మకం, నేను మీకు ఏం చేస్తాను, ఫుల్ నెట్ బ్యాలెన్స్ చేసి వాట్సాప్, షార్ట్స్, యూట్యూబ్ కూడా చూసుకోగలిగినటువంటి ఒక ఫోన్ ఇచ్చి నేను అంటాను, అమ్మ ఫోన్ తప్పించి వాడొద్దు, నేను చెప్పినప్పుడు వాట్సాప్ మన బైబిల్ వాక్యం అప్లోడ్ చేద్దాం అని మీకు ఇస్తాను. నేను లెక్క చూసుకోలేదు, అంటే డేటా లెక్క చూసుకోలేదు, ఏమి లెక్క చూసుకోలేదు. సార్ పిచ్చోడు కదా, ఏం తెలియదు అని అనుకుని, తెలివైన వాళ్ళు మన మధ్యలో ఉన్నారు కాబట్టి మనం డేటా వాడేసుకోవచ్చు, షార్ట్స్ రాత్రి పగలు చూసుకోవచ్చు, అందరితో వాట్సాప్, చిట్ చాట్, ఫోన్లు, సినిమాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అర్ధరాత్రులు లెగిసి చూసేసుకోవచ్చు అని అనుకున్నాం అనుకుందాం. ఒకవేళ ఈ అధికారులు అలా చేసి ఉంటే కోటి రూపాయలు రెండు కోట్లు ఇచ్చి లెక్కలు లేకుండా వెళ్ళిపోయారు అని ఉంది, లెక్కలు చూసుకోలేదు అని ఉంది. యెహోవా మందిరపు పనికి అధికారులై పని జరిగించే వారి చేతికి ఆ ద్రవ్యం ఆ డబ్బును అప్పగించిన తర్వాత ఆ పనులకి ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఏడవ వచనం అధికారులు నమ్మకస్తులని వారి చేతికి అప్పగించిన ద్రవ్యమును గురించి వారి యొద్ద లెక్క పుచ్చుకొనలేదు. మనం నెట్లోని ఆలోచి డేటా బ్యాలెన్స్ ఓపెన్ చేసి నెట్ బ్యాలెన్స్ ఎంత ఉందో రాసుకోవచ్చు. మనం ఎంత కేబీ ఉంది, ఎంత వాడారో తెలుసుకోవచ్చు, ఏ వెబ్సైట్స్ చేశారు, ఏది చూశారు కూడా మనం రాసుకోవచ్చు. అన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి ఫోన్లోనే. అవి ఏవి కూడాను మీ సార్కి తెలియదు కాబట్టి, అక్కడ హాస్టల్ పిల్లలు తెలివైన వాళ్ళు కాబట్టి మనం రాసుకోలేదు సార్.
సార్
అది చెప్తున్నాను అంటే ఎగ్జాంపుల్. ఆ అధికారులు ఏడవ వచనం అధికారులు నమ్మకస్తులని ఏని రెండవ రాజులు ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనంలో వారి చేతికి అప్పగించిన డబ్బును గూర్చి వారి యొద్ద లెక్క పుచ్చుకొనలేదు.
ద్రవ్యము.
అంటే సిమెంట్ పనికి ఎంత అయింది సార్, తర్వాత దానికి ఎంత అయింది సార్ అని చెప్తున్నారు లెక్కలు అంతే. అదేంటిది అంతెందుకు అవుతుంది అని వీళ్ళు ప్రశ్నించలేదు. ఎందుకు ప్రశ్నించలేదు? నమ్మకం. నమ్మకాన్ని పోగొట్టుకోవడం చాలా ఈజీ. తెలివితేటలు ఎక్కువైపోతే ఇలాంటి నమ్మకాలు సంకనాగిపోతాయి. అది నమ్మకాన్ని సంపాదించుకోవడం అనేదే కష్టమైన పని. అధికారులను దగ్గరగా చూసి రాజుగారు అన్నారు, అదిగో ఆ పలానా అధికారులు ఉన్నారు కదా, వాళ్ళ చేతికి వాళ్ళ చేతికి డబ్బులు రెండు కోట్ల మూడు కోట్లు ఇచ్చి చేయి దులుపుకుని వచ్చిమంటున్నాడు రాజుగారు. అర్థమైందా? ఆ నమ్మకస్తులని. నమ్మకస్తులు అంటే మీనింగ్ ఏంటి అంటే ఏంటమ్మా? నమ్మకస్తులు అంటే ఏంటి? No reckoning made with them of the money which they receive, but let them have it in their own power in their trust.
నమ్మకం అంటే ఏటి చెప్తే అది వినడం, ఏది చెప్తే అది చేయటమే చెప్తారంటే నమ్మకం. నేను అబద్ధం చెప్పట్లేదు.
ఏమనుంది ఇంగ్లీష్లో? ఏంటి? Trust. తెలుగులోనేంటి?
నమ్మ
నమ్మకం. ఏడో వచనం. ఎప్పుడు ఇది నేను ఏంటని నమ్ముతాం? ఒక అమ్మాయిని నమ్ముతాం, లేదంటే ఒక ఒక ఊరోళ్ళు నమ్ముతాం, లేదంటే ఒక పది మందిని నమ్ముతాం. ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతాం. కానీ ప్రతిసారి కూడాను అంటాడు దేవుడు, మీకు ఇచ్చినప్పుడు మీరు అడిగినప్పుడు మీకు అందరికి ఇవ్వలేదు నేను, అవునా? అందరికీ దేశంలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి నేనేమి నా తలాంతుని నా డబ్బుని వృధాగా ఏం పంచలేదు. మీరు ఎవరైతే మంచివాళ్ళో నమ్మకస్తులు ఉన్నారో వాళ్ళని ఒక ముగ్గురిని పిలిచాను అంతే. నేను అక్కడ బోల్డంత మంది ఉన్నారు, పర్వాలేదు అన్నోళ్ళు. ఉన్నోళ్ళు బెస్ట్ ఎవరున్నారో నమ్మకస్తులు అని నేను పిలిచి నేను వాళ్ళకి ఏం చెప్పాను, మీరు దీన్ని జాగ్రత్త చూసుకోనండి అని నేను ఇచ్చాను. లెక్కలు చూసుకోలేదు. నేను ప్రతిరోజు లెక్క అడగలేదు, నెల నెలకి అడగలేదు. కానీ ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర అసలు ఏం చేసి ఉంటారు అని ఒక పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, రెండు నెలలు, మూడు నెలలు, ఒక నెల, పది రోజుల తర్వాత ఏదైతేనే ఉంది, ఒకసారి చూద్దాము వీళ్ళు సవ్యంగా చేస్తున్నారు, డౌట్ పడి కాదు, వాళ్ళకి నేను ఏమిద్దాం అనుకుంటున్నాను, ఒక బిరుదు ఇద్దాం అనుకుంటున్నాను. వాళ్ళకి డబ్బులు సరిపోతాయో లేదో, ఇంకా వాళ్ళకి ఇంకా పాపం రాత్రి పగలు కష్టపడుతున్నారు. ఎందుకంటే వోచర్స్ చేస్తుంటారు. మీరు రాత్రి పగలు కష్టపడ్డారు కదండి సేల్స్లోని, మీకు ప్యారిస్ టికెట్ ఫ్యామిలీకి ఇస్తాను, మీరు టెన్ డేస్ ఇక్కడ వద్దండి, మీరు ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళిపోవాలి, ప్యారిస్ వెళ్ళిపోండి, అన్నీ తిరిగి ఎంజాయ్ చేసారండి. ఎందుకు? మీరు నమ్మకంగా రాత్రి పగలు మా కంపెనీలోని పనిచేశారు కనుక మీరు స్విట్జర్లాండ్ వెళ్ళండి, అది ఇస్తారు. మీరు అమెరికా వెళ్ళండి, ఫ్యామిలీ పిల్లలందరితో హోటల్ బుక్ చేస్తాం, కార్లు అరేంజ్ చేస్తాం, ఫ్లైట్ టికెట్లు అరేంజ్ చేస్తాం. మీరు మీ ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసి సమంగా మీ ఫ్యామిలీతో ఇక్కడెక్కడ తిప్పలేదు, తిరగలేదు, పిల్లల్ని ఏం సమంగా చూపించలేదు కదా, కంపెనీ గురించి రాత్రి పగలు ఆలోచించారు. మీకు నేను ఫ్లైట్ టికెట్లు ఇస్తాను, hotels five star hotel book చేస్తాను, మీకు నచ్చింది తినండి, నచ్చింది తాగండి, ప్రదేశాలను చూడండి, ప్రపంచాన్ని ఇక్కడ పరిస్థితుల్ని మర్చిపోయినానన్న. సో నేను ఏం ఆలోచిస్తాను, నేను వారికి ఒక బాధ్యత బరువుని అప్పచెప్పాను కదా, వాళ్ళు వాళ్ళకి నేను ఏమిద్దాం అనుకుంటున్నాను, బహుమతులు ఇద్దాం అనుకుంటున్నాను. వాళ్ళకి నేనేం చేస్తాను, నమ్మకానికి గాను మరింత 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 ఆనందానికి రెట్లు పెరిగేటట్టు రాత్రి పగలు కష్టపడుతున్నారేమో అని లెక్కలు చూడడానికంటే అసలు ఏ రేంజ్లో వాళ్ళని నేను హ్యాపీగా చేయగలను చూద్దాము అని వచ్చాడంట. వచ్చిన తర్వాత చూస్తే, సార్ మీరు టూ ఫిఫ్టీ జీబీ వేసి ఇచ్చారు, ఇప్పుడు ఎంత మిగిలింది, ఫిఫ్టీ కే మిగిలింది. ఎంత వాడేశారు, టూ ఫిఫ్టీ జీబీ ఏం చేసుకున్నారా అని తలకొట్టుకున్నాడు యజమాని. ఏం చేసి ఉంటారు? అప్పుడు డేటా తీస్తే ఫోన్లు చేశారా, వాట్సాప్ చూసారా, సినిమాలు డౌన్లోడ్ చేశారా, షార్ట్స్ అంటే కళ్ళు గిళ్ళు వాసిపోయి కళ్ళ కలకలు వచ్చినట్టు టూ ఫిఫ్టీ జీబీ వాడేశారు అనుకో. అలాగంటే కనుక మనం ఇచ్చినటువంటి డబ్బులతోని, మనం ఇచ్చిన తలాంతుతోని, నమ్మకస్తుడని ఇచ్చినటువంటి వాటితో ఏం చేశారు, అపనమ్మకంగా ఉన్నాడు గనుక గనుకని ఉంటుంది. లేదు సార్ మీరు చెప్పారు, ఇదిగో ఈ కొంచెమే ఇచ్చారు, నాకు ఈ పని బాధ్యత ఇచ్చారు, మేమేం పనోళ్ళు పనోళ్ళలాగా మీ అందరినీ పని చేయించేసుకుంటున్నామని మీరు అనుకోవద్దు. మీరు చేసిన ప్రతి పని అది దేవుడి యొక్క సన్నిధిలోని ఆనందం అంతే. దానికి సంబంధించినటువంటి లెక్క దేవుడు చూస్తాడు, నేను ఎవరిని కదా, అవునా లేదా? మీరు కర్రలు ముయ్యండి, కర్రలతో దెబ్బలు గుచ్చుకుని పోతాయి, రేకులు మూసారు, పెయింటింగ్లు వేశారు, ఆ కొంచెం అంటే ఎగ్జాస్ట్ అయినంత వరకు పని కాదు అక్కడ.
అవును.
మనకి అప్పగింపబడినటువంటి పని నమ్మకంగా చేయడం అనేది ఎలాగైనా ట్విస్ట్ చేయొచ్చు, మనుషుల్ని మోసం చేయొచ్చు, నీరసం అయిపోవచ్చు, కూర్చోవచ్చు. నిజంగా బాగాలేదు అది వేరే విషయం కదా. ఏమార్చడం అంటారు కదా, అంటే ఏంటి, మన తెలివితేటల ప్రదర్శన అనేటువంటిది జరగకూడదు. అదే జరిగితే గనక అప్పుడు ఆక్రోడు అంటాడు, ఆక్రోడు అంటాడు నువ్వు విత్తన చోట కోసేటువంటి వాడివి, నువ్వు విత్తవు కోస్తానంటావు. ఎక్కడ సంభవం అది? నువ్వు బహు కఠినాత్ముడు కనుక నేను ఏం చేస్తాను, దాన్ని రిజెక్ట్, నాకు అనవసరం ఈ పని నేను చెయ్యే చేయను. అప్పుడు మనకి ఏం వస్తుంది? ఒళ్ళు నొప్పులు వస్తాయి, కాళ్ళు నొప్పులు వస్తాయి, నీరసం వచ్చేస్తుంది, మనసు బాగాదు, తలనొప్పులు వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి. పని చేయం అంతేగా. యాక్చువల్గా రియల్గా వస్తే వేరే విషయం. నేను ఏమొస్తుంది, ఆ యజమానుడి మీద కఠినాత్ముడు అని తిట్టుకుంటాడు. ఏంటి మిస్ అవుతున్నట్టు మనం ఏంటి మిస్ అవుతున్నాం? ఆ వచ్చినప్పుడు మనం చెక్ చేసుకున్నప్పుడు, అన్నీ చెక్ చేసినప్పుడు, మనస్తత్వాన్ని స్కానింగ్ చేసినప్పుడు మోసపూరితమైనటువంటి విధంగా మనం ప్రవర్తించాం కనుక ఫస్ట్ ఎక్కడ మిస్ అయిపోతాం? నా ఆనందంలోని మీకు పాలి భాగస్తులు అవ్వరు అని అంటాడు. అక్కడ మిస్ అవుతాం. మీకు మొట్టమొదటి రోజు నుంచి నేను మీకు చెప్తూనే ఉన్నాను. ఎక్కడున్నారు మీరు? సంఘంలో, ఒక చర్చ్లో, లేదంటే ఒక హాస్టల్లో మీరు ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నారు. ఏంటి కావాలి ట్రైనింగ్ ప్రోగ్రాంలో? నమ్మకం కలగాలి. ఎన్ని తెలివితేటలు మీరు ప్రదర్శించుంటారు నేను అంటున్నాను. ఎన్ని ట్విస్ట్లు, ఎన్ని ఎన్ని రాంగ్ ట్రాక్లు, ఎన్ని తలనొప్పులు, ఎన్ని మాటలు, ఎన్ని దాగుడు మూతలు, దొంగాట్లు. ఏం పాట పాడారు నిన్న? తారుమార్ టక్కర్మార్, ఎక్కడ దొంగలు అక్కడే గప్చి, వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి. ఎప్పుడు దొరకం మనం, ఎందుకంటే గడ్డి వెనకాతలకి వెళ్ళిపోతాం కదా కదా. ట్విస్ట్లు, అలగడాలు, కోపగించుకోవడాలు, నేలకేసి కొట్టేయడాలు, మోడిఫికేషన్స్, స్క్రిప్ట్ కొంత సొంతగా వాక్యాలు రాసుకోవడాలు, అవన్నీ బోలేడు మనం చూసాం మన ట్రైనింగ్ ప్రోగ్రాంలో. ఇప్పుడు మీరు ఉండేటువంటి ప్లేస్లో మీరు ఆనందంగా ఉన్నారు అని అనుకుంటే కనుక వెళ్ళిపోయిన వాళ్ళు మిస్ అయిపోయినట్టే కదా, అంతే కదా.
అవును సార్.
ఒకవేళ మీరు అనుకుంటే కనుక వాళ్ళే బెటర్ అనుకుంటే మీరు ఇంకా విడుదల కలగలేదు, మీరు జైల్లో ఉన్నట్టు. ఆ అమ్మాయికి హ్యాపీ కొండల మీద ఉంది, డ్యాన్స్ వేస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాను మీరు అనుకుంటే కనుక మీరు జైల్లో ఉన్నట్టు. సో మాకు మేము సంతోషంగా ఉన్నాం సార్ అని మీరు అనుకుంటే కనుక వెళ్ళిపోయిన వాళ్ళు మన ఆనందంలో పార్టిసిపేషన్ లేదనమాట కదా, అర్థం కదా.
అన్న లోపల రావద్దన్నాం గట్టిగానే. సో ఏదైనా సరే మన ట్రైనింగ్ అవని, బైబిల్ ట్రైనింగ్ అవని, స్కూల్ ట్రైనింగ్ అవని, జీవిత సత్యాలు ఇవి. బైబిల్లో రాసినటువంటి విషయాలు ఏదో ఒక స్టోరీ కింద రాశారే కానీ కానీ నిజమైన ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఆ నమ్మకస్తులకి ఏడు వచనము డబ్బులు ఇచ్చి లెక్క పుచ్చుకోకుండా ఉన్నారు. అర్థమైంది కదా? గనుక ఆయన వచ్చిన తర్వాత ఇంకో కొంతమంది నమ్మకస్తులు ఉన్నారు. వారికి ఏం చెప్పారు? బలా నమ్మకమైన, చదవండి ఒక మాట, బలా నమ్మకమైన దాసురాలా. దాసురాలు ఎక్కడ ఉంటదమ్మా అది? బలా నమ్మకమైన మ్యాచ్లో దేవుడు దేశాంతరంకు పోయినప్పుడు. సో మత్తయి ఇరవై ఐదు పద్నాలుగు మనం ఆల్రెడీ ఈ స్టోరీ చూసాం. ఒక అతను దూరం వెళ్ళిన దాసుని పిలిచి ఐదు తలాంతులు ఒక ఆయనకి ఇచ్చారు, ఒకరికి రెండు ఇచ్చారు, ఒకరికి ఒకటి ఇచ్చారు. ఎవరి అక్కడ రాసుకోవాల్సిన పాయింట్, ఎవని సామర్థ్యము చొప్పున. ఏంటంటే ఎవని సామర్థ్యము చొప్పున నేను హ్యాండిల్ చేయలేను సార్ ఈ తలనొప్పిని, నాకెందుకు ఈ తలనొప్పి అన్నోళ్ళకి ఇవ్వలేదు. నేను చెయ్యగలను, నాకు తెలుసు, నాకు ఆసక్తి ఉంది, వాళ్ళని అందరినీ అందరిలో వీళ్ళు ముగ్గురిని సెలెక్ట్ చేసి వీళ్ళు ముగ్గురికి ఇచ్చాడంట దేవుడు యజమానుడు. ఇంచుమించు ఒక లక్ష రూపాయలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, లేదంటే బాధ్యత ఏదైనా కావచ్చు, డబ్బు రూపంలోనే కాదు అక్కడ. కానీ ఏంటి, ఒకటికి ఐదు ఐదు అంటే ఎక్కువ ఇచ్చినా సరే అతను మేనేజ్ చేయాలి. బరువులు ఎక్కువ ఇచ్చేసిన బరువులు బాధ్యతగా నువ్వేం చేయాలి, హాస్టల్లో సరుకులు అయిపోయినా చెప్పాలి, తర్వాత అల్లది చెప్పాలి, క్లీనింగ్ చూసుకోవాలి, వంట చూసుకోవాలి, అందరినీ ఒక తేటపై నడిపించాలి, అది నడిపించాలి, ఇది నడిపించాలి. ఎక్కువ నీకు సామర్థ్యం, నీ మాట వింటారు కాబట్టి నీకు నేను ఈ బాధ్యత అప్పగించాను. ఇంకొకరికి అంత కాదు, మొక్కలకి సరిపోద్ది, నీళ్ళు చూసుకోమ్మా జాగ్రత్తగా, మొక్కలన్నిటికీ నీళ్ళు ఒకరి సామర్థ్యం, ఒకరికి వస్తువులన్నీ జాగ్రత్తగా చేసుకోవాలని బాధ్యత. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి దేవుని యొక్క రాజ్యంలో రకరకాల పనులు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి బాధ్యత అప్పగింపబడింది. మొక్కలన్నీ ఎండిపోయాయి సార్, చచ్చిపోయి, ఇది చచ్చిపోయింది, అది చచ్చిపోయింది, పురుగు పట్టింది, చచ్చిపోయింది, వంకాయలు రావట్లేదు, ఎల్లుండి చచ్చిపోయింది, అల్లు చచ్చిపోయింది, ఇది బ్రతకదు అది బ్రతకదు అని అంటున్నాం అనుకో. నీళ్ళు అప్పగించి నీళ్ళు పోసిన వాళ్ళకి సామ మీరు అది చేయండి ఇది చేయండి అన్న వాళ్ళకి ఎందుకు చచ్చిపోతాయి మామూలుగా అంటే కనుక? ఎందుకు చచ్చిపోతాయి? దాని గురించి శ్రద్ధ పెట్టాలి. సార్ వచ్చేటప్పుడు మందు తెమ్మని చెప్పాలి, పురుగుల మందు వేయాలి, చేవల మందు వేయాలి, గొప్పు తవ్వాలి, గడ్డి తీయాలి. ఒకరు చేయండి, పది మంది చేయించనియండి అమ్మాయి, కానీ మొక్క చచ్చిపోకూడదు. కారణం ఏంటి? మొక్కలు ఏది చచ్చిపోకుండా చూడగలిగినటువంటి సామర్థ్యం అమ్మాయికి ఉందని ఆ యజమానుడు నమ్మి వెళ్ళిపోయాడు.
నీళ్లు పెడతాదా పెట్టదా అన్నది కాదు అక్కడ ముఖ్యం. అమ్మ నువ్వు ఫోన్ చేసి నీళ్లు పెట్టావా, గొప్ప తవ్వేవా, గత్తం వేసావా, ఇవి అనవసరం. ఆ అమ్మాయి గత్తం వేయగలదు, పాడి తవ్వగలదు, గొప్ప తవ్వగలదు, పేడ తెచ్చుకోగలదు, నీళ్లు పెట్టగలదు, పురుగులు పోతే పురుగుల మందు వేయగలదు. నాలుగు వంకాయ మొక్కలు కాదు కదా నలభై చేయగలదు, పది మొక్కల్ని వంద మొక్కలు చేయగలదు. సో ఆ సామర్థ్యం కలిగిన అమ్మాయిని పిలిచి, అమ్మ మీరిద్దరూ లేదంటే మీరు ఒకరో ఇది చూడండి, అమ్మాయి ఒక నలుగురిని పిలిచి పని చేయించవచ్చు, ఆమె ఒకరితో చేయొచ్చు, రాత్రి చేయొచ్చు, పగలు చేయొచ్చు, అనవసరం అది కదా. సో ఒక బాధ్యత, ఒక నమ్మకంగా ఈ అమ్మాయి చేయగలదు. మనం బయటన వందల రూపాయలను పెట్టి కొని ఇచ్చిన మొక్కల్ని వీళ్ళు చంపి ఈ అమ్మాయి చంపీదు అని ఒక నమ్మకం మీద నేను వెళ్ళిపోయాను. నేను వచ్చిన తర్వాత అంజూరం చెట్టు చచ్చిపోయింది సార్, ఈ వంకాయలన్నీ పురుగు పెట్టి చచ్చిపోయాయి సార్, బొప్పాయిలు రాని రావట్లేదు సార్, అన్నీ చచ్చిపోయి నీళ్ళు పోయి చచ్చిపోయి, కొన్ని ఏమో మనకి టైం లేక నీళ్ళు పోయి చచ్చిపోయి, కొన్ని పురుగు పట్టి చచ్చిపోయి, ఆ వచ్చి మేస్తే మేము చూడాలా కాపలా ఉండాలని తిరిగేసి కంప్లైంట్ చెప్తే, అంటే ఏంటంటే షాకులు ఏదైనా చెప్పొచ్చు మనం. దేవుని పనిలో, హాస్టల్ పనిలో, స్కూల్ పనిలో, రేపొద్దున ఊరి పనిలో, మీకు అప్పగింపబడినటువంటి పనిలో ఎక్స్క్యూజెస్ ఏదైనా చెప్పొచ్చు. ఇప్పుడు మన మన గ్యాంగ్లో కొంతమంది చెప్తా ఉంటారు ఎక్స్క్యూజెస్, నిజమైన ఎక్స్క్యూజెస్ చెప్పొచ్చు, కాదంటలేదు. కానీ ఏమార్చి మోసపూరితమైన ఎక్స్క్యూజెస్ యాక్రోడ్ లాగా చెప్తే కనుక, ఆక్రోడ్ ఏమన్నాడు, ఒకడో ఐదుకి ఐదు, రెండు రెండు అయితే ఒక తలాంత పద్దెనిమిదో వచ్చిన తీసుకొని వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టాడు. ఏంటి దాచిపెట్టాడు? అతని మీద ఉంచినటువంటి నమ్మకాన్ని భూమిలో తవ్వి పాతిపెట్టాడు. ఇంకా ఆడికి ఆడికి ఆయన్ని నమ్మాల్సిన పని లేదన్నమాట. నమ్మకం అనేది కోల్పోయాడు. ఏదైనా చేయగలడు. ఏదైతే నమ్మి విశ్వసించి మనం ఒక వ్యక్తికి ఇచ్చామో ఆ నమ్మకం అనేది భూమిలో తవ్వి పాతిపెట్టాడు. ఇప్పుడు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. మళ్ళీ పరిగెత్తుకు వచ్చిన తర్వాత నమ్మకస్తుడు కానప్పుడు, నమ్మకస్తుడే కానప్పుడు ఏం చెప్తాడు? ఒక మాట ఇక్కడ ఆ ఇరవై నాలుగు వచ్చిన తర్వాత ఒక తలాంతు తీసుకుని వాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోటు కోయివాడు, విత్తవు బాబోయ్ నీతో చాలా కష్టము, విత్తని చోట కోయివాడువు, చల్లని చోట పంట కూర్చుకుని వాడు అయిన కఠినవాడు నేను ఎరుగుదును, గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును నాకు ఇచ్చినటువంటి ఎబిలిటీని నేనేం చేశాను, నాకు తలనొప్పి ఉందన్నాను, అబద్ధం ఆడాను, నాకు ఇంట్రెస్ట్ పోయింది, నువ్వు ఏదో నన్ను తిడతావు, నేను బిజినెస్ చేయలేను, నేను మాట్లాడలేను, నాకు ఏది రాదు, మీరేం డ్యాన్స్ చేయమంటారు, నాకు డ్యాన్స్ రాదని అంటాను, వాక్యాలు చదవమంటాను, వాక్యాలు చదవను. ఎందుకు వచ్చింది ఇది? చెప్తే పోలే. ఏమని? కఠినాత్ముడు కనుక నేను దాచిపెట్టేస్తాను. ఏమండి నాకు ఏమీ రాదు సార్ అని చెప్పేస్తాను అంతే. పని చేయలేను, నమ్మకంగా ఉండలేను, నేను వాక్యం చదవలేను, క్రిస్మస్ ప్రోగ్రామ్కి రాను, డ్యాన్స్ ఈ మొహాలతో చేయలేను, నాకేమి వద్దు, నేనేమి చేయలేనని మనం ఎత్తుక్కుంటాం. ఒక మంచిది ఏం ఎత్తుక్కుంటాం? మీతో చాలా కష్టం సార్, వీళ్ళకేమి రాదు, నాకు అసలు రాదు, వెతుక్కుంటాం అనమాట. ఇదిగో బాబు నువ్వు ఇచ్చింది నువ్వు తీసుకెళ్ళిపో బాబు, మీ క్రిస్మస్ ప్రోగ్రాం ఒక దండం, మా ప్రాణాలు ఇసిగించేస్తున్నావు. అప్పుడు ఇరవై ఆరో వచనంలో ఉంటుంది, చెడ్డ దోస్త, నేను విత్తని చోటు కోయవాడు, చలని చోట పంట కూర్చువాడు నీ ఎరుగుదువా? అట్లయితే నువ్వు నా సొమ్ము ఎక్కడ పెట్టచ్చు? సాహుకారుల యొద్ద పెట్టచ్చు కదా, బ్యాంకులో పెట్టచ్చు కదా. నీకు చేతగా లేదు, నువ్వేం చెయ్యాలి? నువ్వు చెయ్యే, నేను చేయలేకపోతున్నాను, బ్యాంకులో పెట్టచ్చు కదా. బ్యాంక్ బ్యాంక్ చేస్తుంది ఆ పని. నేను చేయలేకపోతున్నాను అని ఒకరు వస్తే కనుక బ్యాంకులో పెట్టాలి. నాకు కంఠత్వం రావట్లేదు, బ్యాంకులో పెట్టండి, అది నేర్పిస్తారు, దాన్ని అభివృద్ధి చేస్తారు. దేవుడు ఇచ్చినటువంటి దాన్ని మీరు అభివృద్ధి చేయలేదు గనుక తిరిగేసి నువ్వు అలాంటోడు ఇలాంటోడు అన్నావు కనుక మీ ఇద్దరు నుండి తీసివేస్తాను. కలిగిన ప్రతి వానికి ఇవ్వబడుతుంది, సమృద్ధి కలుగుతుంది. లేనివానికి లేనివానికి కలిగినది తీసేస్తాను. దేనితో ముడిపెట్టబడ్డాడు ఇది? నమ్మకంతో. ఎప్పుడైతే నమ్మకం కోల్పోయామో, నమ్మకాన్ని కోల్పోతే కనుక ఇరవై మూడో వచనం, నమ్మకమైన మంచి దాసుడా, మిమ్మల్ని మేము నమ్మి మీలో కొంతమందికి బరువు బాధ్యతలు మీకు అప్పచెప్పి నమ్మకంగా ఉండండి అని చెప్తే నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కదా, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను, నీ యజమాని సంతోషంలో, నా సంతోషంలో, మా ఫ్యామిలీ సంతోషంలో రాబోయే కాలంలో మీరు కూడా కుటుంబ వ్యవస్థలోని ఒకరిగా ఉండి మీ కష్టంలో మేము కూడా మీ సంతోషం మేము కూడా ఉండులాగున మీరు రండి. ఇదే స్టోరీ ఈరోజు మీకు అవకాశం వచ్చి మీకు కూడా చెప్తున్నాను. ఎప్పుడైతే నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేసి తెలివితేటల ఆస్తుల మీద ప్రయోగించడం ప్రారంభించారో ఏమవుతుంది? మ్యారేజ్ విషయంలో నమ్మకంగా ఉండలేరు, మీ స్కూల్ విషయంలో నమ్మకంగా ఉండలేరు, మీరు మీ ఇంట్లోని విషయాలు నమ్మకంగా ఉండలేరు, మీ ఆస్తులోని నమ్మకంగా ఉండలేరు. రాబోయే కాలంలో అదే నమ్మకాన్ని మిమ్మల్ని పెద్దగా చేస్తుంది. నా బలా నమ్మకమైన దాసుడు, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, ఇదిగో నేను ఇది చేశానని చెప్తా ఉంటే యజమానుడు ఈ గెంటి దాన్ని డాన్స్ చేశాడు. ఏం చేశాడు? గెంటాడు. ఇంత బాగా నువ్వు చేసావా, ఇంత బాగా చేసావా అని నేను ఆశ్చర్యపోయి రండి రండి బండి, నా ఆనందంలోని మీరు కూడా మీరు ఉండండి ఆయనని ఇచ్చాడు. రెండో రాజులు ఇరవై రెండో అధ్యాయంలో బైబిల్లో ఉన్న ప్రకారం ఏమైంది? నమ్మకంగా ఉన్న చాలా డబ్బులు ఇచ్చి వదిలేశారు. మోసం చేయకుండా దేవుని పనిలో కళ్ళు మూయండి.